పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, పదిహేనవ సామాన్య ఆదివార గ్రంథ పఠనములు మనకు బోధించు అంశములేమనగా, ప్రేమ మరియు క్రియల ద్వారా మన విశ్వాసాన్ని జీవింపజేయాలని మనకు గుర్తు చేస్తూ ఉంది. రెండవదిగా, దేవుని వాక్యం మనకు దగ్గరగా ఉంది కాబట్టి క్రీస్తు ప్రభువు మనల్ని కరుణ మరియు శ్రద్ధతో ఇతరులకు సేవ చేయాలని పిలుపునిస్తూ ఉన్నాడు. మొదటి పఠనం ద్వారా దేవుని ఆజ్ఞలు దూరంగా లేదా సాధించలేనివి కాదని, అవి మన హృదయంలో మరియు మన పెదవులపై సులభముగా అందుబాటులో ఉన్నాయని చెబుతూ ఉంది. రెండవ పఠనం ద్వారా యేసుక్రీస్తు అదృశ్య దేవుని కుమారుడని, ఆయన ద్వారా అన్ని విషయములు సమాధానపరచబడ్డాయని పౌలు గారు అంటూ ఉన్నారు. సువార్త పఠనం ద్వారా దేవుని ధర్మశాస్త్రం యొక్క ప్రధాన అంశం ప్రేమ అని క్రీస్తు ప్రభు చూపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా దేవుడు మన పొరుగు వారిని ప్రేమించాలని మరియు వారితో దయగా వ్యవహరించాలని కోరుకుంటూ ఉన్నాడు. ముందుగా ఈనాటి మొదటి పఠనాన్ని ధ్యానించుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై ఏడు వరకు మనం చూసినట్లయితే మానవత్వాన్ని చూపిన మంచి సమరయుని గురించి చెప్పబడుతూ ఉంది. ఈ ఉపమానం యేసుని పరీక్షించి ఆయనను పట్టుకోవటానికి ప్రయత్నిస్తున్న ఒక యూద మత నాయకుడికి ప్రతిస్పందనగా ఉంది. నిత్య జీవము పొందుటకు నేను ఏమి చేయాలి అని అడగగా, దానికి సూటిగా ధర్మశాస్త్రంలో ఏమి వ్రాయబడి ఉన్నది అని యేసు ప్రభు ఆ యొక్క యూద మత నాయకుడిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి ప్రేమించటం మరియు నీ పొరుగు వారిని ప్రేమించటం అనే రెండు గొప్ప ఆజ్ఞలు అని ఆ యొక్క యూద మత నాయకుడు సమాధానం చెప్పినప్పుడు, నీవు సరిగా సమాధానం చెప్పితివి, అటులనే చేయుము అని ఏ నీవు జీవింతువు అని యేసు వానితో చెబుతూ ఉన్నాడు. అయితే ఈ జవాబు ఆ ధర్మశాస్త్ర బోధకుడికి సరిపోలేదు. యేసును ఉచ్చులో పడవేయాలి ఏదో విధంగా అని తనను తాను సమర్థించుకోవాలని ప్రయత్నిస్తూ నా పొరుగువాడు ఎవరు అని క్రీస్తును ప్రశ్నిస్తూ ఉన్నాడు. అందుకు యేసు మంచి సమరయుని ఉపమానం చెప్పటం ఆరంభించారు ఈ యొక్క సు సువిశేష భాగంలో. ఇందులో మనకు ప్రధానమైన పాత్రలు ఐదుగా ఉన్నాయి. మొదటిగా గాయపడిన వ్యక్తి. ఒకానొక వ్యక్తి లేదా ప్రయాణికుడు యెరూషలేము నుండి యెరికో నగరమునకు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఈ ప్రాంతం పదిహేడు మైళ్ళ దూరం, మూడు వేల మూడు వందల అడుగుల ఎత్తులో ఉంది.
యెరూషలేము నుండి యెరికో వెళ్లే రహదారి ప్రమాదకరమైనదిగా ప్రసిద్ధి చెందింది. దీన్ని దాదాపు జనవాసాలు లేకుండా ఉంది. రోడ్డుకు ఇరువైపుల కొండలు మరియు గల్లీలతో గుర్తించబడి ఉంది. దొంగలు తరచుగా ఆ ప్రాంతంలో పొంచి ఉండి ఆ దారును వెళుతున్న ప్రయాణికులకు ఆటంకం కలిగించేవారు. ఇలాంటి దారిలో ఒంటరిగా ప్రయాణించకూడదు. కానీ ఈ వ్యక్తి ప్రయాణిస్తూ ఉన్నాడు. దొంగలు చుట్టుముట్టి దోచుకుని గాయపరిచి కొన ఊపిరితో విడిచిపోయిరి అని లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పయో వచనములో మనం చదువుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, యెరూషలేము అనేది ఒక ఎత్తైన ప్రదేశం, యెరికో అనేది ఒక దిగువ ప్రాంతం. అయితే యెరూషలేము నుండి యెరికో పట్టణానికి సమీపించే ప్రయాణికుడు ఎవడో తెలుసా? అతడే ఆదాము మరియు అతని సంతతి అయిన మనమందరం. స్వర్గసీమ అయినటువంటి ఏదెను తోట నుండి పాప మార్గంలోనికి ప్రయాణిస్తున్న మానవలోకం అది. ఈ ప్రయాణికుడు పైనుండి క్రిందికి జారిపోయాడు. దీని అర్థం పాపములో జారిపోయాడు, చీకటి లోకంలో పడిపోయాడు, తనకు కలిగిన గాయాలతో అలమటిస్తూ ఉన్నాడు, కొన ఊపిరితో ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉన్నాడు. తనను రక్షించడానికి ఎవరు లేరు, తను ఒంటరిగా వదిలివేయబడ్డాడు. తన దగ్గరున్న ఆస్తి మొత్తం దోచుకొనబడింది. అతడు ఇప్పుడు ఏమీ లేనివాడిగా మిగిలిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేడు చాలామంది శారీరకంగా, మానసికంగా, భావోద్యపరంగా బాధపడుతూ ఉన్నారు. ఎంతోమంది తల్లిదండ్రులు పిల్లలతో వదిలివేయబడుతూ ఉన్నారు. ఎంతోమంది మహిళలు వేధింపులకు గురి అవుతూ ఉన్నారు. ఎంతోమంది నిరాశ్రయులు, వికలాంగులు, అనాథులు, వృద్ధులు ఒంటరిగా ఉంచబడుతూ ఉన్నారు. దిక్కులేని వారు, బాధపడుతున్న వారు, ఆర్థిక పరిస్థితుల్లో అలమటిస్తున్న వారు అనేకులు రోడ్డు ప్రక్కన ఉంటూ ఉన్నారు. వీరి బాధను తీర్చేదెవరు? వీరి కన్నీటిని తుడిచేదెవరు? వీరిని ఆదుకునేదెవరు? వీరికి తోడుగా ఉండేదెవరు? నేను గర్వించదగ్గ విషయం ఏమిటంటే, అలనాడు ఎంతో మంది గురువులు, కన్యాస్త్రీలు మిషనరీలుగా వచ్చి ఎంతో మందిని ఆదుకున్నారు. వారికి విద్య, వైద్య సదుపాయాలను కల్పించి ఎన్నో అనాథాశ్రయాలను కట్టించి ప్రజలను ఆదుకున్నారు. అలాంటి వారిలో పునీత మదర్ తెరెసమ్మ గారు కలకత్తా మురికివాడల్లో ఉన్నటువంటి బిడ్డల్ని తన హక్కున చేర్చుకుని గొప్ప సేవ చేసిన ధన్యురాలు. పోయిన వారం సువిశేష భాగంలో క్రీస్తు ప్రభు పలికిన మాటలు కోత కోత విస్తారంగా ఉంది, పనివారు తక్కువగా ఉన్నారని. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా ముందుకు వచ్చి మన తోటి వారికి కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న వారికి మనకు తోచినంత సహాయం అందజేద్దాం. రెండవదిగా, బాధించే మనుషులు లేక దొంగలు. మార్గంలో ప్రయాణిస్తున్న వ్యక్తిని కొట్టి పారిపోయిన దొంగలు ఎవరో తెలుసా? వాడే సైతాను. మన జీవితాల్లో ఈ సైతానుగాడు పలికి మారిన ఆశలన్నీ రేకెత్తించి దేవునికి దూరంగా నిలిపి పాపంలో పడేసి మధ్యలో పారిపోతూ ఉన్నాడు. అయితే స్వర్గలోకానికి చేరుకోవటానికి మనం కూడా భూలోకం అనే మార్గం మధ్యలో ఉన్నాం. కనుక ఈ ప్రయాణంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సైతానులు మనల్ని కొట్టి దేవుని నుండి దూరం చేయకుండా చూసుకోవాలి. వాడి నీడ మన మీద పడకుండా చూసుకోవాలి. ప్రార్థన, దివ్య సప్రసాదం, జపమాల అనే ఆయుధాలు మనకుంటే సైతాను మనల్ని ఏమీ చేయలేడు.
ఉపమానంలోని దొంగలు మాదిరిగానే నేడు కొందరు దోచుకునే ఉద్దేశపూర్వకంగా ఇతరులను బాధ పెట్టేవారు ఉన్నారు. వారు మరొకరి డబ్బుతో లాభం పొందాలని చూస్తూ ఉంటారు. దొంగతనాల ద్వారా, మోసం చేయటం ద్వారా కొంతమందిని బాధ పెట్టిస్తూ ఉంటారు. ఇవి ఒక ప్రక్క అయితే, మరో ప్రక్క ఆలోచన రహిత చర్యలతో, కోపంతో కూడిన మాటలతో ఒకరినొకరు బాధించుకునేవారు ఉన్నారు. సైతాను దొంగ వలె మనలోనికి ప్రవేశించి మన చేత అనేక చెడు కార్యాలను, చెడు పనులను చేయించి దేవునికి దూరంగా ఉంచుతూ ఉన్నాడు. ఉదాహరణకు అవ్వమ్మ ఆదాము సైతాను వారిని మోసగించి దేవుని నుండి దూరం చేసింది. కనుక జాగ్రత్త పడం. మూడవదిగా నిర్లక్ష్యంగా ఉన్న మనిషి. ఎవరు ఈ మనిషి అంటే ఆయన ఒక యాజకుడు. దారిన పోతూ గాయపడిన వ్యక్తిని చూశాడు, కానీ నిర్లక్ష్యంగా లేక అజాగ్రత్తగా ఉన్నాడు. అతడు అవతల వైపు నుండి వెళ్ళాడు. బహుశా ఆ వ్యక్తి చనిపోయి ఉండవచ్చు అనుకుని గాయపడిన వ్యక్తిని చూసుకుంటూ వెళ్ళిపోయాడు. కారణం, అతన్ని తాకటం వల్ల చట్ట ప్రకారం అపవిత్రుడు అవుతాననే ఉద్దేశం. నాలుగవదిగా హృదయం లేని మనిషి. లేవీయుడు యాజకుని కంటే దారుణంగా ఉన్నాడు. గాయపడిన వ్యక్తిని చూశాడు, దగ్గరకు వెళ్ళాడు, కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ ఉపమానంలో ప్రస్తావించబడిన యాజకుడు, లేవీయుడు ఈ ఇద్దరు దేవాలయంతో అర్చన దేవాలయంలో అర్చన చేయటానికి పోతూ చూసిన దృశ్యం. పాపం, ఇది వారి దురదృష్టకరం అని చెప్పాలి. ఎందుకంటే గాయాలు పాలై రక్తస్రావం జరుగుతున్న వ్యక్తిని తాకితే వాళ్ళు మలినపరచబడతారని, అందుమూలంగా అర్చనకు అనర్హులవుతారని యూదా మత నియమాల్లో ఒకటి. అటువంటి వాళ్ళు దేవాలయంలో ప్రవేశించడానికి కూడా అనర్హులు. ఈ కారణంగానే వారిరువురు ఆ గాయపడిన వాడిని వదిలి వెళ్ళిపోయారు. కొన్నిసార్లు మనం కూడా ఈ జాబితాలోకి వస్తూ ఉన్నాం. ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోయినా లేక కొన ఊపిరితో కొట్టుకున్నా మనకెందుకులే అని వెళ్ళేవాళ్ళం చాలామంది ఉన్నాం. మనలో పట్టుకుంటే పోలీస్ కేసు అవుతుందేమోనని తప్పించుకునే వాళ్ళు చాలామంది ఉన్నాం. గుడికి లేట్ అవుతుందేమో లేదా లేదా బడికి లేట్ అవుతుందేమోనని మనం దారిని వెళ్ళిపోయే వాళ్ళం చాలామంది ఉన్నాం. కానీ ఒకటి మాత్రం గుర్తించుకోవాలి, క్రీస్తు ప్రభువు కావలసినది కారుణ్యము, బలులు కాదు. కనుక ఆపదలో ఉన్న వారిని ఇసుమంతైన సహాయం చేద్దాం. క్రీస్తు ప్రేమను, కరుణను వారికి, ఎదుటి వారికి పంచుదాం. ఐదవదిగా సహాయం చేసే వ్యక్తి. ఈయన ఎవరంటే గాయపడిన వ్యక్తి పట్ల కరుణ చూపిస్తూ సహాయం చేసే ప్రత్యర్థి జాతికి చెందిన సమరయుడు. ఈ ఉపమానంలో మనం చూడవలసిన ముఖ్యమైన పదములు కరుణ, జాలి. ఈ సమరయుడు ఏ విధంగా గాయపడిన వ్యక్తిని చేరదీశాడంటే ఆయనలో ఉన్న ఆరు కరుణామయ చర్యల ద్వారా తెలుసుకుందాం. మొదటిగా గాయపడిన వ్యక్తి యొద్దకు వెళ్ళాడు.
రెండవదిగా అతని గాయాలకు కట్టు కట్టాడు. ఇందులో కట్టు కట్టడానికి తన సొంత బట్టలు చింపడం కూడా ఉండవచ్చు. మూడవదిగా ఆ వ్యక్తి గాయాలపై నూనె మరియు ద్రాక్షరసం పోశాడు. నూనె అంటే ఒలీవు నూనె. ఇక్కడ గాయాన్ని ఉపశమనం చేస్తూ ఉంది. ద్రాక్షరసం ఇది క్రియారహితం, అంటే క్రిములను నాశనం చేస్తూ ఉంది. నాలుగవదిగా ఆ మనిషిని తన సొంత గాడిద మీద ఎక్కించుకున్నాడు. ఐదవదిగా అతడు ఒక సత్రానికి ఆయన్ను తీసుకువెళ్ళాడు. ఆరవదిగా గాయపడిన వ్యక్తిని తన సత్రంలో పడేసి పారిపోకుండా అతన్ని జాగ్రత్తగా చూసుకొని కొన్ని రోజులు ఆ వ్యక్తి అక్కడ ఉండటానికి తగినంత డబ్బు అంటే రెండు వెండి నాణెములను అందిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మంచి సమరయుడు గాయపడిన వ్యక్తిలో ఏమి చూసుకున్నాడంటే, మొదటిగా శారీరక అవసరం, రెండవదిగా భద్రత అవసరం, మూడవదిగా దుస్తుల అవసరం, నాలుగవదిగా రవాణా అవసరం, ఐదవదిగా ఆశ్రమ అవసరం, ఆరవదిగా ఆర్థిక అవసరం. ఈ ఆరు అవసరాలు కరుణతో చేశాడు. అందుకే అంటారు, నిజమైన పరిచర్యకు కరుణ ఉదాహరణగా ఉంటూ ఉందని. కరుణ ఏదైనా చేస్తూ ఉంది. కరుణ దేవునితో నిజమైన సంబంధాన్ని ప్రదర్శిస్తూ ఉంది. అందుకే మంచి సమరయుని యొక్క లక్షణాలు ధ్యానిస్తే ముందుగా ఆయన కరుణగల కాళ్ళు గాయపడిన వ్యక్తి దగ్గరకు నడిచి వెళ్ళాయి. ఆయన కరుణగల కళ్ళు ఆయన్ని చూడటానికి దోహదం చేశాయి. ఆయన కరుణగల హృదయం ప్రేమతో నిండినట్లు చేసింది. ఆయన కరుణగల చేతులు సేవ చేయటానికి ఉపయోగించబడ్డాయి. మన హృదయాలు, కాళ్ళు, చేతులు, కనులు దేనికోసం పరుగులెడుతూ ఉన్నాయి? మంచి చేయడానికి పరుగులెడుతూ ఉన్నాయా, లేదా చెడు చేయటానికి పరుగులెడుతూ ఉన్నాయా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన సహోదరి సహోదరులారా. ప్రియ దేవుని బిడ్డలారా, మనమంతా పొరుగువాడిలా ఉండాలి. అంతేగాని మన పొరుగువాడు ఎవరు అని అనకూడదు. పొరుగువాడిలా ఉండటం అంటే అర్థం కరుణ చూపించటం అని తెలుసుకోవాలి. నా శత్రువు కూడా నా పొరుగువాడేనని భావించాలి. వారికి మనం సేవ చేయాలి. ఎందుకంటే మనం సేవ కోసం సృష్టింపబడ్డాం. చదవండి ఎఫెసీయులకు రాయబడిన లేఖ రెండవ అధ్యాయము పదో వచనములో, మనం దేవుని పనితనం మూలంగా చేయబడిన వారము, క్రీస్తు యేసు ద్వారా సత్కార్యములు చేయు జీవితమునకై ఆయన మనలను సృష్టించెను, ఆయన అట్టి జీవితమును మన కొరకై సిద్ధపరిచి ఉంచెను అని పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఇతరులకు సేవ చేయటం దేవునికి సేవ చేయటానికి ఒక మార్గం అని చెప్పవచ్చు. కొలస్సీయులకు రాయబడిన లేఖ మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదివినట్లయితే, మీరు ఏ పని చేసినప్పటికీ దానిని చిత్తశుద్ధితో మనుషుల కొరకు చేయుచున్న కార్యం వలె గాక దేవుని కార్యంగా భావించి చేయుడు, దేవుడు మీకు ప్రతిఫలము ఇచ్చునని విషయమును గుర్తుంచుకొనుడు. ఆయన తన ప్రజల కొరకు ఉంచిన దానిని మీరు పొందగలరు, మీరు ప్రభువైన క్రీస్తును సేవించుచున్నారని చెబుతూ పౌలు గారు మనకు చెబుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చేసే ప్రతి మంచి క్రియ దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. మానవ సేవే మాధవ సేవ.
కొరింథీయులకు రాయబడిన మొదటి లేఖ పదిహేనవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం చదివినట్లయితే, ప్రియతమ సహోదరులారా, దృఢంగా స్థిరంగా నిలబడుడు, ప్రభు కార్యములో సర్వదా శ్రద్ధ చూపుడు, ఏలైనా ప్రభు సేవలో మీరు చెయ్యు ఎట్టి కార్యమైనను నిష్ప్రయోజనము కాదని మీకు తెలియను కదా అని పౌలు గారు చెప్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభు కూడా తన తండ్రి సేవలో ఎన్నో కార్యములు చేశాడు. చదవండి లూకా సువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే, తన తండ్రి అప్పగించిన పని నిమిత్తం తన్ను తాను ఎలా అంకితం చేసుకున్నాడు. మనం కూడా ఈ పరిచర్యలో పాల్గొనాలి, మంచి సేవకులుగా పనిచేయాలి. క్రీస్తు ప్రభు కొన్ని సందర్భాల్లో ఇలా అంటూ ఉన్నారు, మీలో గొప్పవాడిగా ఉండాలనుకునేవాడు సేవకుడుగా ఉండాలని. మార్కు సువార్త మూడో ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదులో చూసినట్లయితే యేసు ప్రభు ఇలా అంటూ ఉన్నారు, నా కోసం మరియు సువార్త కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకునేవారు దానిని రక్షించుకోగలరని. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చూసినట్లయితే, నన్ను సేవింపగోరువాడు నన్ను అనుసరింపవలెను, అప్పుడు నేను ఉన్న చోటన నేను నా సేవకుడు ఉండును, ఎవడైనాను నన్ను సేవించిన ఎడల వానిని నా తండ్రి గౌరవించును అని క్రీస్తు ప్రభు పలుకుతూ ఉన్నాడు. ఈ వచనం ఆయన అనుసరించటానికి మరియు ఆయన సేవ చేయటానికి పిలుపునిస్తూ ఉంది. అనుసరించటం అంటే సేవకుడుగా ఉండటం, వెంబడించటం అంటే వారితో కలిసి వెళ్ళటం. మొదటిగా వెంబడించటం అంటే యేసుని రక్షకునిగా అంగీకరించటం. వెంబడించటం అంటే దేవుడిని మరియు ఇతరులను ప్రేమించటం. ఎలా ప్రేమించాలంటే ఈనాటి మొదటి పట్టణం మనకు క్లుప్తంగా చెబుతూ ఉంది, ఆయన ఆజ్ఞలను పాటించి పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఆయన్ని ప్రేమించటం మరియు నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించటం. రెండవదిగా సేవ చేయటం. సేవ చేయటం అంటే ఇతరులకు సేవను ఇవ్వటం. అంటే ఇందులో దయ, కరుణ, ప్రేమ, ఆతిథ్యం కలిగి ఉండాలి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట మేలు అని అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. మన సేవ అనేది ఎలా ఉండాలో మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో చూ చదవండి. అదేవిధంగా గలతీయులకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో చూస్తూ ఉన్నాం. ఒకరికి ఒకరు ప్రేమతో సేవకులుగా ఉండుడు, ఏలైనా ధర్మశాస్త్రము అంతయు కలిసి నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగు వారిని ప్రేమింపుము అనే ఒక్క మాటలో నెరవేరి ఉన్నది అని పౌలు గారు చెబుతూ ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనకెంతో సేవ చేశారు. తన తండ్రి చెప్పిన మాటలను అనుసరిస్తూ విధేయతతో తన కర్తవ్యాన్ని సాధించారు. ఆయన ఎలాంటి సేవ చేశారంటే ఈనాడు విన్న ఉపమానంలో మంచి సమరయుని వలె చేశారు. చీకటి, పాపం, మరణం అనే గాయాలతో బాధపడే ఈ లోకాన్ని ఆయన చూశాడు, కనికరం పొందాడు.
చెంతకు వచ్చాడు, అనేక సేవలు చేసి చివరికి తన ప్రాణాన్ని ఫణంగా పెట్టి మనలను రక్షించాడు. తన జీవంతో మళ్ళీ మనకు పునర్జీవాన్ని నింపాడు. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో క్రీస్తు ప్రభు ఇలా అంటూ ఉన్నారు, నేను జీవమునిచ్చుటకును దానిని సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చి ఉన్నాను అని. క్రీస్తు మరణ పునరుత్థానాల ద్వారా మనకిచ్చిన ఈ సమృద్ధివంతమైన జీవాన్ని మన క్రియల ద్వారా, మాటల ద్వారా మన పొరుగు వారిలో నింపుదాం. మరి ఇంతకీ మన పొరుగువారు ఎవరు? ఈ సమాజంలో ఎవరైతే అణచబడ్డారో, ఆర్థిక పరంగా ఎవరైతే వెనకబడ్డారు, నివసించటానికి ఇల్లు లేక అలమటిస్తూ ఉన్నారు, తినదానికి తిండి లేక తీవ్ర బాధలో ఉంటూ ఉన్నారు, కట్టుకోవటానికి బట్టలు లేక బాధపడుతూ ఉన్నారు, సత్యం తెలుసుకోలేక విశ్వాసం సన్నగిల్లి గాయపడిన వారు చాలామంది ఉంటూ ఉన్నారు. వీరే మన పొరుగువారు. మనిషి కుమారుడు తప్పుపోయిన వారిని వెతికి రక్షించడానికి వచ్చి ఉన్నాడు అని లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా వీరందరి కోసం శ్రమిద్దాం, ప్రేమిద్దాం, కరుణ చూపుదాం, సేవ చేద్దాం. ఉపమానంలో యాజకుడు, లేవీయుడు ఆపదల్లో ఉన్న మానవునిలో దేవుణ్ణి చూడలేకపోయారు. ఇటువంటి వారి గూర్చే యేసు కడ తీర్పు రోజున ఇలా అంటూ ఉన్నారు, శాపగ్రస్తులారా, నా నుండి తొలగి పిశాచంనకు దాని దూతలకు ఏర్పాటు చేయబడిన నిత్య నరకాగ్నిలోనికి పొండు అని. ప్రియదేవుని బిడ్డలారా, మనం ఇలాంటి తీర్పునకు లోబడకూడదు. ఇదిగో తండ్రి చేత దీవింపబడిన వారలారా అని క్రీస్తు చేత మనం అనిపించుకోవాలంటే ఒక సమరయునిగా బతకాలి. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.